This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Cherlapally industrial అసోసియేషన్లో ఉన్న కంపెనీలకు సంబంధించి అధిపతులు, దాంట్లో పనిచేస్తున్న వాళ్ళకి విద్యుత్ బిల్లుల మీద అద్భుతమైన అవగాహన సదస్సు నిర్వహించారు Cherlapally industrial association and Bharat smart services వాళ్ళు. భారత్ స్మార్ట్ సర్వీసెస్ సీఈఓ Sikinder Reddy గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
నా పేరు Sikinder Reddy, Bharat Smart Services co founder and C E O. ఇప్పుడు present Cherlapally industrial area president గారు, సెక్రటరీ గారు క్లోజ్గా కోఆర్డినేట్ చేసి, ఓకేనా, అండ్ ఈ న్యూ రెగ్యులేషన్ ఇప్పుడు ఏదైతే తెలంగాణలో K V H billing the new regulation ఏదైతే వచ్చిందో, ఆ ఆస్పెక్ట్ మీద వాళ్ళ నోటీస్కి తీసుకుపోవంగానే ప్రతి ఇండస్ట్రీకి హెల్ప్ అవుతుంది, ఇమ్మీడియట్గా let's do it అనే డైరెక్షన్లో. బట్ వాళ్ళు చాలా కోఆర్డినేట్ చేసి, అందరినీ గ్యాదర్ చేసి, సో ఆ మొబిలైజేషన్ చేశారు. అండ్ ఈరోజు వచ్చిన ప్రతి ఇండస్ట్రియలిస్ట్ కూడా, ఆర్ వాళ్ళ టీం నుంచి వచ్చిన ప్రతి మెంబర్ కూడా, అంటే ఒక లెర్నింగ్ తీసుకొని వెళ్ళినాం అనే ఒక హ్యాపీనెస్ తోటి వెళ్ళారు ఈరోజు. అంటే మేము కూడా ఏంటంటే అంత సింప్లిఫై చేసి చెప్పగలిగాం. సో వాళ్ళు మాతోటే కాకుండా ఈవెన్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ని కూడా మొబిలైజ్ చేశారు. So department and Cherlapally Industrial Association and we Bharat Smart Services, మా టీం మెంబర్స్ అందరు ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ చెర్లపల్లి ఇండస్ట్రియల్ అసోసియేషన్లో ఆల్మోస్ట్ ఒక వన్ ఫిఫ్టీ ఇండస్ట్రీస్కి మేము లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి హెల్ప్ చేస్తున్నాం. అంటే almost not less than ten lakhs rupees monthly వీళ్ళందరికీ సేవ్ చేస్తున్నాం electricity bills monthly at least అంత. అంటే ఇక్కడ ఈ బిల్ ఎక్కువ వస్తుంది ఆర్ బిల్ ఎలక్ట్రిసిటీ బిల్ని కొద్దిగా ఆప్టిమైజ్ చేయాలి ఆర్ వేస్టేజ్ని తగ్గించుకోవాలంటే ఇక్కడ అందరు ఇండస్ట్రియలిస్ట్కి భారత్ స్మార్ట్ సర్వీసెస్ తెలుసు నియర్గా. అండ్ ఈరోజు వాళ్ళకి ఈ అవగాహన సెషన్స్ తోటి ఇంకా ఏమైందంటే మా పైన ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగింది ఇన్ఫ్యాక్ట్. ఎందుకంటే వాళ్ళకి ఎంత సింప్లిఫై చేసి చెప్పగలిగినామంటే దాంతో ఒక నేను చెప్పినాం, మీరు రండి, నాలెడ్జ్ తోటి వెళ్ళాలి, సో that మీరు ఈ న్యూ రెగ్యులేషన్ తోటి ఒక్క రూపాయి ఎక్కువ కట్టొద్దు, అంతే. సెషన్ అంటే ఈ అవేర్నెస్ సెషన్ ఆబ్జెక్టివే అది, అర్థం చేసుకోవాలి, వెళ్ళి ఇండస్ట్రీలో అప్లై చేయాలి, ఒక రూపాయి ఎక్కువ కట్టొద్దు. ఇప్పటివరకు ఒక నాలుగు సెషన్స్ అయినాయి, రెండు ఆన్లైన్ అయినాయి, ఒకటి ఎఫ్టీసీసీఐలో, ఒకటి ఫోర్త్ది చెర్లపల్లిలో ఉంది. ఇంకొక ఫైవ్ సిక్స్ ఇండస్ట్రియల్ అసోసియేషన్ తోటి డిస్కషన్స్ అవుతున్నాయి. Almost at least seventy eight years of independence చేసినామని ఒక సెవెంటీ ఎయిట్ సెషన్స్ చేద్దామనేది ఒక రిజల్యూషన్ తీసుకున్నాం on occasion of Independence Day, ఓకేనా. సో అదే డైరెక్షన్లో పోతుంది. అండ్ అందరు అప్రిషియేట్ చేస్తుంటే కూడా మంచిగా అనిపిస్తుంది. ఈరోజు వచ్చిన ఆడియన్స్ కూడా చాలా ఇంటరాక్టివ్ ఉండే, డిస్కస్ చేసిర్రు, డిబేట్ చేసిర్రు, అర్థం చేసుకున్నారు. ఫైనల్గా సెక్రటరీ గారు చెప్పారు, ఇంత సింప్లెస్ట్ వేలో చెప్పగలిగారు అందరికీ. That way అంటే ఒక యూస్ఫుల్ సెషన్ చేస్తున్నాము, అందరికి ఉపయోగపడేది ఒకటి చేస్తున్నామని ఒక హ్యాపీనెస్ తోటి ఉన్నాం మేము. ప్రజెంట్ ప్రెసిడెంట్ గారు the services two and half years నుంచి ఇస్తున్నాం. ఆల్మోస్ట్ ఎంత fifty thousand fifty thousand rupees కరెంట్ ప్రెసిడెంట్ గారి బిల్లు రెడ్యూస్ చేయగలిగినాం. సో అది టూ ఇయర్స్ నుంచి సేవ్ చేస్తున్నాం వాళ్ళకి. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్లో Bharat smart services app download చేసుకొని మీరు మీ మీటర్ రీడింగ్ని చేస్తూ మీ కేవీఆర్హెచ్ లీడ్ ఏదైతే న్యూ రెగ్యులేషన్లో ఇంపాక్ట్ అవుతుందో అది ఎంత ఉందనేది మీరు ఒక అవగాహన తెచ్చుకోగలుగుతారు. సో అది అది ఫస్ట్ అండ్ ఈజియెస్ట్ థింగ్. దాని తర్వాత మేము మాదాపూర్లో ఉన్నాం, ఓకేనా? మాదాపూర్ ఆఫీస్లో ఉంది భారత్ స్మార్ట్ సర్వీసెస్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది, మాదాపూర్ ఆఫీస్ ఉంది. అండ్ ఇక్కడ మా టీం మెంబర్స్ అందరూ ఈ ఇండస్ట్రియల్ అసోసియేషన్లో కూడా అవైలబుల్ ఉన్నారు. So every week some or some activity చేస్తూనే ఉన్నాము. ఎవ్రీ డే ఒక కొత్త కస్టమర్కి హెల్ప్ చేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే త్రీ మంత్స్ నోటీస్ వచ్చింది కదా, సో అందరు అర్జెన్సీలో ఉన్నారు అన్నట్టు. సో అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎంత తొందరగా యాక్ట్ అయితే అంత మంచిది అన్నట్టు. ఎందుకంటే అందరికి కావాలి సొల్యూషన్, ఓకేనా? ఇప్పుడు చెర్లపల్లిలోనే చూసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఇండస్ట్రీస్కి కావాలి. సో దాంట్లో అందరు చేయలే, ఇప్పుడు ఇంకా కొంతమంది చేసుకున్నారు. సో వాళ్ళందరికీ కావాలి. సో ఎంత తొందరగా రియాక్ట్ అయితే అంత తొందరగా మేము ప్లాన్ చేసుకొని మీకు ప్రాపర్గా హెల్ప్ చేయగలుగుతాం. ఒకటి మాత్రం అష్యూరెన్స్ ఇస్తున్నాను, భారత్ స్మార్ట్ సర్వీసెస్కి సబ్స్క్రైబ్ కండి, రూపాయి ఎక్సెస్ బిల్ కాకుండా చూసే బాధ్యత మాది. ఇప్పుడు మేము ఒక టెక్నాలజీ తోటి మీటర్ రీడింగ్ సర్వీసెస్ చేస్తున్నాము అక్రాస్ the country, ఓకేనా? సో దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ కో ఫైవ్ క్రోర్ అంటే ఐదు కోట్ల దగ్గర దగ్గరకు వచ్చినాం అన్నట్టు. సో ఐదు కోట్ల బిల్స్ మా సాఫ్ట్వేర్ తోటి జనరేట్ అవుతున్నాయి అన్నట్టు. సో అది ఒక ఈ రెండు సంవత్సరాలలో అట్లీస్ట్ ఒక పది కోట్ల వరకు తీసుకుపోవాలనేది మా ఎఫర్ట్ నడుస్తుంది. దాన్ని యూపీలో ఉన్న అన్ని డిస్కామ్స్, ఫైవ్ డిస్కామ్స్ ఉన్నాయి యూపీలో. యూపీ మొత్తం, బీహార్లో రెండు ఉన్నాయి, అండ్ ఒరిస్సా మొత్తం టాటా పవర్ వాళ్ళవి, Tata power Delhi, Tata power Ajmer, Punjab, Jharkhand. Climate యోధా అది ఏంటంటే ఇట్లానే ఇప్పుడు ఒక ఇండస్ట్రియల్ ఏరియా ఉంది. ఇప్పుడు ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక క్లైమేట్ యోధా లాగా మా దగ్గర ఆన్ బోర్డ్ అయితే మీకు ఒక ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ క్రియేట్ చేయడానికి హెల్ప్ చేస్తాం అన్నట్టు. సో అదొక దాంట్లో ఏం లేదు, కస్టమర్కి కావాలి. మీరు ఖాళీ ఉన్నారనుకోండి, మీకు మేము ఎంపవర్ చేసి మీకు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ క్రియేట్ చేస్తాం. అట్ the same time కస్టమర్కి హెల్ప్ అవుతుంది, మాకు హెల్ప్ అవుతుంది, అందరం కలిసి ఎన్విరాన్మెంట్ కోసం చేస్తున్నాం. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు మా దగ్గర ఉన్న customers are our life time customers. మేము లేకుంటే వాళ్ళు ఎక్సెస్ బిల్ కడుతూనే ఉండే. అట్లీస్ట్ ఈ చెర్లపల్లిలో ఓ పది లక్షలన్నా నెలకు మిగిలియగలుగుతున్నాం. హౌస్లో కూడా చేయొచ్చు, హౌస్లో కూడా వేస్టేజ్ లేని ఇల్లు లేదు, వేస్టేజ్ లేని ఇండస్ట్రీ లేదు అన్నట్టే ఉంది అన్నట్టు. సో వేస్టేజ్ అన్నట్టు. సో దాన్ని చాలా వరకు అరికట్టొచ్చు. సో ఇప్పుడు మా స్మార్ట్ డివైజెస్ కూడా ఉన్నాయి. సో దాన్ని రెసిడెన్షియల్కి ఎక్కువ యూజ్ అవుతాయి, స్మార్ట్ ప్లగ్ అని, బిజ్లీ ఆడిటర్. సో ఇవన్నీ యూజ్ చేసుకుంటే మీరు స్మార్ట్గా ఎలక్ట్రిసిటీ బిల్ని తగ్గించుకోగలుగుతారు.